హాయ్ బ్రదర్స్ సిస్టర్స్, అందరికీ నమస్తే. ఈ కువైట్లో చాలామంది అంటే మన ఆంధ్ర లేడీస్ అయితే సిస్టర్స్ అయితే చాలామంది ఇళ్ళల్లో, కువైట్ ఇళ్ళల్లో వంట మనిషి గాను, క్లీనింగ్ గాను చాలామంది అయితే పనిచేస్తుంటారు. అట్లే ఇండ్లలో కూడా అదే ఇళ్ళల్లో మన ఆంధ్ర వాళ్ళ డ్రైవర్లు అయితే ఇంకా చాలామంది అయితే పనిచేస్తుంటారు. ఇప్పుడు ఈ టాపిక్ ఏంటంటే చాలామంది డ్రైవర్లు ఆ ఇండ్లలో పనిచేసే ఆడోళ్ళు అయితే కనుక వాళ్ళు మోసం చేస్తున్నారు అనమాట. ఏ విధంగా మోసం చేస్తారంటే డబ్బుల విషయంలో అయితే కనుక వాళ్ళు మోసం చేస్తున్నారు. వీళ్ళు లేడీస్ సిస్టర్స్ 2 నెలల డబ్బులు, 3 నెలల డబ్బులు అంతా ఎగబెట్టుకొని, అంటే ఒక 3 నెలలు 4 నెలల డబ్బులు అయితే కనుక కొంచెం అవుతుంది అనమాట. 50,000 60,000 అట్లా. ఇప్పుడు ఏదో ఒకదానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆ డబ్బులు అట్లే ఎగబెట్టుకొని ఒకసారి ఈ డ్రైవర్లకు అకౌంట్ నెంబర్ ఇచ్చి వాళ్ళ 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 అకౌంట్లోకి వేయమని చెప్పేసి పంపిస్తున్నారు అనమాట. ఈ డ్రైవర్లు ఏం చేస్తారంటే ఆ డబ్బులు అకౌంట్లోకి పంపించకుండా వాళ్ళు వాడుకొని కొందరైతే కనుక నెలకు కానీ 10 రోజులకు కానీ, కొందరైతే కనుక అప్పుడు ఇంత అప్పుడు ఇంత కానీ, కొందరైతే అసలు ఇవ్వకోకుండానే మొత్తం ఇలా ఈ విధంగా మోసం అయితే చేస్తున్నారు. ఇట్లా కొంతమంది, అందరినీ కాదు, చాలామంది మంచోళ్ళు ఉన్నారు, నమ్మకమైన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు డబ్బులు పంపించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కొంతమంది, ఆ కొంతమంది వల్లనే మంచోళ్ళు కూడా చెడబారైతే వస్తుంది. ఇది చాలా అన్యాయము. మరి ఆడోళ్ళు కష్టపడి వాళ్ళు పాపం 2 నెలలు 3 నెలలు కష్టపడిన డబ్బులు వీళ్ళకి ఏ విధంగా మోసం చేయాలని అనిపిస్తుందో అర్థం కాదు. వీళ్ళు అసలు మనుషులు అయితే కాదు, వీళ్ళు ఇట్లా మోసం చేసే వాళ్ళు మనుషులు అయితే కానే కాదు. వీళ్ళని దేవుడు కూడా క్షమించరు అసలు. ఇంతకు డబ్బులు వాళ్ళ డబ్బులు అయితే పోతాయి అన్నమాట. వీళ్ళు పాపం కష్టపడి ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు, ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు తీర్చాలనే ఎంత దూరం వచ్చేది. ఇంత దూరం వచ్చినా కూడా తర్వాత కూడా అక్కడ కూడా మోసపోయి మళ్ళీ ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ కూడా ఈ డ్రైవర్ల చేతిలో మోసపోతుంటారు చాలామంది సిస్టర్స్ అయితే. ఇది చాలా అన్యాయము. మళ్ళీ ఒకళ్ళ మనసు ఉందో లేదో, పశువులో జంతువులు అర్థమైతే కాదు. ఇట్లా చాలామంది ఫేస్బుక్లో అయితేనేమి, టిక్టాక్లో అయితేనేమి, ఇంకా యూట్యూబ్లో అయితేనేమి, ఇదో నన్ను ఆ డ్రైవర్ మోసం చేసిండు, ఇదిగో నన్ను ఈ డ్రైవర్ మోసం చేసిండు, ఇక్కడ మోసం చేసిండు అని చెప్పి చాలామంది ఆడోళ్ళు యూట్యూబ్లో అయితే ఇంకా ఈ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఇది ఎంత రీసెంట్గా అంటే ఒక 10-15 రోజుల కిందట మళ్ళీ ఒక సిస్టరు ఇట్లే ఒక కేరళ తనకి డబ్బులు ఇచ్చిందంట, 180 దినార్లు ఇంటికి పంపించమని చెప్పి. అతను సాఫర్ పోతానంట, సాఫర్ అంటే ఇండియాకి వెళ్ళిపోతానంట. ఈమెకు తెలియదంట, ఈమె కొత్త వచ్చిందంట. అతను డబ్బులు ఇచ్చినప్పుడు అతను రేపేస్తా మొన్నడేస్తా అని చెప్పి డబ్బులు అకౌంట్లో వేయకోకుండా ఇంకా అతనైతే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఉదయం ఫోన్ చేస్తే ఫోన్ పనిచేయలే. కోవిడ్లో చెప్తే కోవిడ్లో అతను ఇంకా రాడు, ఇండియాకి అయితే వెళ్ళిపోయినాడు, రానని చెప్పినంట. ఆమె 180 దినాలు డబ్బులు ఇచ్చినంటే ఎందుకు ఇచ్చినావు, మాకేం సంబంధం, మాకు సంబంధం లేదు, నువ్వు మాకు చెప్పలేదు అని చెప్పినంట. ఆ డబ్బులు మర్చిపో, మేము కూడా ఏం చేయలేదని చెప్పినంట. చూడండి, 180 దినార్లు అంటే 50,000 డబ్బులు దగ్గర దగ్గర, అసలు 50,000 రూపాయలు, 10,000 కాదు, 5,000 కాదు, 50,000 రూపాయలు తీసుకొని పోయింటేవాడు కేరళ అతను. అసలు వాడు మనిషా జంతువా లేకుంటే అసలు చూడండి, ఇంత పాపం ఆమెకి ఎంత బాధ ఉంటుంది. పిల్లోళ్ళు ఉన్నారంట, చాలామంది ఉన్నారు అట్లా, చాలామంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు. నేను ఒక వీడియో, ఇప్పుడు వీడియో ఉంది కదా, ఆ యూట్యూబర్ ఆ సిస్టరు ఈ సుకన్య టీవీ అని ఒకటి ఉంది, ఆ బ్రదర్కి అయితే వాయిస్ మెసేజ్ పంపించిందంటే నేను ఆ వీడియో అయితే మీకు వినిపిస్తాను. అట్లే నేను ఇప్పుడు కదా ఇంట్లో, మా ఇంట్లో కూడా అంతే. నేను వచ్చి సుమారు 18 ఏళ్ళు అయిపోతుంది. అంతకన్నా ముందు ఇంట్లో రెండు ఫ్యామిలీలు ఉన్నాయన్నమాట. మా సార్ ఫ్యామిలీ, మా సార్ వాళ్ళ అత్తల ఫ్యామిలీ ఉంది. ఆ అత్తల ఫ్యామిలీలో డ్రైవర్ ఉన్నాడు, ఇంట్లో వంట చేసే ఆమె, వాళ్ళిద్దరు వేరే వేరే దేశాలకు సంబంధించిన వాళ్ళు, మన ఇండియా వాళ్ళైతే కాదు. ఆ పెద్ద ఆవిడ 50 ఏళ్ళ పైన ఉంటాయి ఆమెకి. ఆమె అతను డబ్బులు ఇచ్చినప్పుడు అతను ఏం చేస్తాడంటే ఆ డబ్బులు వాడుకుంటేది 10 రోజులకు కానీ 20 రోజులు కానీ అకౌంట్లో వేస్తుందంట. నేను వచ్చిన తర్వాత నా కాడికి వచ్చి ఈ డబ్బులు అకౌంట్లో వేయమని చెప్పింది. నేను ఉండి మీ డ్రైవర్ ఉన్నారు కదా అతను చెప్పండి, మా సార్ చెప్తే నేను పంపిస్తాను, లేకుంటే చేయనని చెప్పిన. ఆ పెద్ద ఆవిడ సరే మేము సార్తో నేను మాట్లాడతా, నువ్వు డబ్బులు అయితే అకౌంట్లో వేయమని చెప్తే మా సార్తో మాట్లాడితే మా సార్ సరే వేయపో అని చెప్పిండు. తర్వాత వచ్చిన తర్వాత నేను అడిగిన, ఎందుకు అతను వేసు అని చెప్తే ఆమె ఏం చెప్పింది, లేదు అతను డబ్బులు తీసుకొని వాడుకొని 10 రోజులకో 20 రోజులకో డబ్బులు అయితే పంపిస్తాడు, మాకైతే ఇబ్బంది అవుతుంది కదా, ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉండే వాళ్ళకి డబ్బులు కావాలి కదా అని చెప్పేసి అని చెప్పింది అనమాట. చూడండి, నేను ఉండే సార్లే మరి ఇంత అసలు ఈ విధంగా మోసం చేయడం చాలా అది అన్యాయము, తప్పు. చూడండి, ఇప్పుడు నేను మీకు ఈ వీడియో అయితే కనుక వినిపిస్తాను చూడండి.
నమస్తే అమ్మ, నేను 180 దినార్లు మా అమ్మకు బాగలేదని నేను ఇంటికి పంపి మనిస్తే ఆ డ్రైవర్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడమ్మా. కేరళ అతను. 180 దినార్లు నేను కష్టపడి కొత్తగా వచ్చానమ్మా. నేను జాబర్ అహ్మద్లో ఉంటాను. నాకు చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు. మీకు దయచేసి దండం పెడతాను, ఎవరినైనా నేను నమ్మద్దమ్మా, నమ్మద్దు తల్లి. మా అమ్మ చనిపోయింది, ఇప్పుడు నేను నాకు ఏ దారి లేదు. నాకు చిన్న చిన్న పిల్లలు, మా ఆయన కాలు ఇరిగింది అమ్మ. దయచేసి చూడేసుకోండి అమ్మా, చూసుకోండి అమ్మా, ఎవరినే కానీ నమ్మద్దు, ఎవరినే కానీ నమ్మద్దు. నేను పుట్టెడు దుఃఖంతో ఉన్నానమ్మా. అమ్మ నమస్కారం తల్లి. అన్నలారా అమ్మలారా, నాకు జరిగినట్టు ఎవరికి జరగకూడదని ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి చెప్తున్నాను, నమ్మనే నమ్మద్దు ప్లీజ్ అమ్మా. 180 దినార్లు అమ్మా, నా పిల్లలకి అన్నం కూడా లేదు, నాకు ఉన్నట్టుకి ఇల్లు వాకిలు కూడా లేదు. అమ్మలారా అక్కలారా, నా మాట తప్పుగా అర్థం చేసుకోవద్దండి, నిజం చెప్తున్నా.
చూడండి, 180 దినార్లు. ఏ అమ్మ, 10 దినార్లు కాదు, 20 దినార్లు కాదు, 180 దినార్లు. సుమారు 50,000 రూపాయలు అవుతుంది.
అసలు వాడు మళ్ళీ ఎట్లా మోసం చేయాలనిపించింది అంత డబ్బులు వీడు, బేకార్ మనిషివాడు. చూడండి చాలామంది మోసం, చాలా చాలా ఇంకా కొన్ని బయటకు రాని కొన్ని ఉన్నాయి, బయటకు వచ్చేవి కొన్ని ఉన్నాయి. చాలామంది ఇట్లా మోసం చేస్తూ ఉంటారు. కొందరు చెప్పా పెట్టకుండా పోతారు డబ్బులు తీసుకొని. సో వాళ్ళకి మీ సిస్టర్స్ పిల్లలు ఉంటారు, ఇంటి దగ్గర కుటుంబం ఉంటుంది. వాళ్ళ కష్టం ఉండకూడదని చెప్పి ఇక్కడ వచ్చి కష్టపడుతుంటారు కదా వీళ్ళ ఆడవాళ్ళు చాలామంది. ఈ విధంగా మోసం చేస్తుంటే ఆ దేవుడు కూడా వాళ్ళని క్షమించరు. అంతకంతకైతే డబ్బులు అయితే పోతాయి. వీళ్ళు అకౌంట్లో డబ్బులు వేయాలనుకుంటే కనుక అసలు డ్రైవర్లకి ఇవ్వద్దు. డ్రైవర్లకి ఎందుకు ఇవ్వాలి? మంచి వాళ్ళు ఉంటే ఇవ్వచ్చు, చెడ్డోళ్ళు అయితే అసలు ఇవ్వకూడదు. తెలిసిపోద్ది కదా, ఒకసారి రెండుసార్లు తెలిసిపోద్ది, తర్వాత ఇవ్వకూడదు. మీరు కోవిడ్లు చెప్తే ఆ కోవిడ్లే మిమ్మల్ని కారులో తీసుకుపోయి బ్యాంక్ దగ్గర తీసుకుపోయి అక్కడ పోయి మీరు తీసుకుపోతారు వాళ్ళే. మీరు అక్కడ డబ్బులు మీ అకౌంట్లో వేసుకోవచ్చు. సింపుల్, అది కష్టమేం కూడా కాదు. నేను ఒక వీడియో కూడా పెట్టినా. సింపుల్గా బ్యాంక్ దగ్గర పోతే మన సివిల్ ఐడి, అకౌంట్ నెంబర్ ఇస్తే మనం రాయాలని చేయాలని అట్లా సమస్య లేదు. వాళ్ళే మొత్తం మన అకౌంట్ నెంబర్ తీసుకొని దాంట్లో మొత్తం టైప్ చేసి మన అకౌంట్లో డబ్బులు 10 నిమిషాలు పడిపోతాయి అంతే. మన దగ్గర ఎవరో ఒకరు తీసుకోవచ్చు. మీరు కోవిడ్లు చెప్తే ఆ కోవిడ్లు తోలుకొని పోతారు, లేదంటే డ్రైవర్ ఉంటారు ఇంట్లో, డ్రైవర్ తోలుకుపోతారు. మీరు పోయి మీ డబ్బులు మీరు అకౌంట్ వేసుకో. దగ్గరలో ఉంటాయి మనకు ప్రతి ఒక్క జమియాలో అయితే ఇంకా ఎక్స్చేంజ్ ఆఫీసులు అయితే ఉంటాయి. ఈ విధంగా మీరు డబ్బులు ఇచ్చి మోసపోవడము, కష్టపడిన డబ్బులు, డబ్బులు ఊరికే రావు కదా ఎవరికి, కష్టపడిన డబ్బులు ఈ విధంగా పోగొట్టుకోవడం అంటే చాలా ఇది బాధనే. అట్లున్నారు అనమాట. ఈ కోవిడ్లో కూడా చాలా మోసం జరుగుతుంది. కోవిడ్లో చాలామంది మోసం చేస్తున్నారు. చెడ్డ వాటకు అలవాటు పడి డబ్బులు ఇక్కడ ఖర్చులకు ఈ విధంగా చాలామంది అయితే మోసం చేస్తున్నారు. మరి చూడండి పాప ఈ సిస్టర్ చూడండి మళ్ళీ ఎన్ని సమస్యలు ఉన్నాయో. అట్లా మీరు పోయి అకౌంట్లో డబ్బులు వేసుకోండి, 10 నిమిషాలు డబ్బులు అయిపోతాయి. కో డ్రైవరు లేకుంటే కోవిడ్ ఎవరొకరు వచ్చి మీ అకౌంట్లో డబ్బులు వేసేస్తారు. వాళ్ళు మీరు పోతే అక్కడ డబ్బులు వేసేస్తారు అనమాట, కష్టం లేకుండా. కాబట్టి ఎవరైతే మోసపోకూడదండి, మీ డబ్బులు మీరు పోయి అకౌంట్లో వేసుకోండి. ఎవరైనా మీకు నమ్మకమైన వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళు నమ్మకమైన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు వేస్తారు. అంతేగాని అందరికి డబ్బులు ఇచ్చి పోగొట్టుకొని ఇప్పుడు చూడండి ఎంత బాధపడుతుందో. ఇట్లాంటి పనులు అయితే చేయొద్దు. ఎవరు మీ అకౌంట్లో మీరు డబ్బులు అయితే వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.